Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నిఖిల్ తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తూ ఆ తర్వాత కొంచెం నెగిటివ్ వచ్చిందనే చెప్పాలి. ఎందుకు అంటే సోనియాతో ఎక్కువగా ఉండటం వల్ల తన ఆట మీద ఫోకస్ పెట్టలేదని హౌస్ మేట్స్తో పాటు బయట జనాలు కూడా చాలా ఫీల్ అయ్యారు. ఒకనొక టైంలో నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఎందుకు సోనియాతో పెట్టుకుంటున్నాడు రా బాబు, సోనియా ఎలిమినేట్ అయిపోతే బాగుండు, నిఖిల్ ఆట బాగుంటుంది అని అనుకున్నారు. ఇక ఈ మాట నిఖిల్కి వినిపించుంటుంది. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక కిర్రాక్ సీత అలాగే నైనిక, నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా వంట చేస్తున్న సమయంలో నిఖిల్ని కిర్రాక్ సీత, ఏంటి ఈ మధ్యన సోనియాకి చాలా దూరంగా ఉంటున్నావు, మొన్న గొడవ అయిన కానించి అంటే ఆమెకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఒక్కొక్కసారి సైకోలాగా మారిపోతూ ఉంటుంది, నా మీద ఎక్కువ ప్రెజర్ చేస్తూ ఉంటుంది. మొన్న అభయ్ అన్న కూడా అన్నాడు, నీ లైఫ్లో పర్సనల్ లైఫ్కి ఎంటర్ అవుతుందని తెలిస్తే వాళ్ళు ఎవరైనా సరే దూరంగా పెట్టు, ఎందుకంటే ఆ తర్వాత వచ్చే నష్టాలు చాలా దారుణంగా ఉంటాయి, అందుకే సోనియా విషయంలో నువ్వు కొంచెం దూరంగా ఉండని అభయ్ అన్న చెప్పాడు. అభయ్ అన్న చెప్పాడని కాదు, కానీ నాకు అనిపించింది ఆ రోజు ఏదైతే గొడవ జరిగిందో అప్పుడు తను ఆర్గ్యుమెంట్ చేసే విధానం, తను అందరిలోనే నన్ను ఇన్సల్ట్ చేసే విధానం నాకు నచ్చలేదు, అందుకే నేను సోనియాతో అస్సలు ఉండదలుచుకోలేదు. ఏదో హౌస్లో ఉన్నాం కాబట్టి బాగున్నామంటే బాగున్నాము, హాయ్ అంటే హాయ్, అంతవరకే అంటూ క్లియర్ కట్గా చెప్పేశాడు సీతకి. అయితే నైనిక అంటుంది, ఇది ఎన్ని రోజులో చూద్దామంటే నేను ఒక్కసారి ఒక్క మాట మీద ఫిక్స్ అయ్యానంటే అది జీవితం చచ్చేంత వరకు అలానే ఉంటుంది నా మాట, నువ్వు గుర్తుపెట్టుకో. హౌస్లో ఉన్న రోజులు కూడా సోనియాతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను, కానీ ఇంతకు ముందులాగా క్లోజ్గా ఉండనంటూ చెప్పుకొచ్చాడు. మరి మొత్తంగా సోనియాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ఆలోచించిన నిఖిల్పై మీరేమంటారనేది కామెంట్ చేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.